హిందూ బంధువుల జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. నేను దేవుణ్ణి నమ్మను, కానీ దేవుణ్ణి పేరు చెప్పుకొని మూవీలు తీసి డబ్బు సంపాదిస్తాను. నేను దేవుని నమ్మను, కానీ మూవీ ప్రమోషన్ కోసం ఆ ఏడుకొండల స్వామిని వెళ్ళి దర్శించుకొని మూవీ ప్రమోషన్స్ చేసుకుంటాను, మూవీ రిలీజ్ చేసుకుంటాను. నేను దేవుని నమ్మను, నేను నాస్తికుణ్ణి, కానీ నా సినిమా ప్రమోషన్ కోసం ఎంతైనా దిగజారుతాను, హిందువుల కాళ్ళైనా పట్టుకుంటాను. ఇది సంగతి అనమాట. ఈ విషయం ఏంటంటే, టాపిక్ ఏంటంటే, రాజమౌళి అనే ఒక కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న ఓ కమ్యూనిస్ట్ వాడు తీసే సినిమాలలో మన హిందువులను, హిందూ దేవీ దేవతలను కించపరిచే విధంగా చాలా మూవీస్లో ఉంటున్నాయి. నేను అన్ని మూవీస్ గురించి చెప్పను, కానీ ఒక్క మూవీ గురించి మాత్రం చెప్పగలుగుతాను. మీరు యమదొంగ చూసారనుకోండి, యమదొంగలో యముణ్ణి హీరో తిట్టే సీన్లు ఉంటాయన్నమాట. అలాగే చిత్రగుప్తుడి గురించి ఎవరైతే మనం ఆరాధ్యంగా పూజించుకుంటామో, ఎవరైతే మన దైవ సామాన్యంగా పూజించుకుంటామో, చిత్రగుప్తుడిని అనరాని మాటలని, అంటే ఎంత నీచంగా అంటే అది ఇంకా నా నోటితో కూడా చెప్పలేనన్ని దరిద్రంగా వర్ణించి యమదొంగలో ఎప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత పైన స్వర్గానికి పై లోకానికి వెళ్ళిన తర్వాత శిక్షలకు సంబంధించిన ఆ సీన్లో మీరు చూస్తే కనుక చిత్రగుప్తుడు వేషంలో ఉన్న బ్రహ్మానందం ఎంఎస్ నారాయణని పిలిచి ఒక అమ్మాయిని నాకు కావాలి అని అడిగిపియడము, అంటే నేను డీప్గా మాట్లాడలేను అనమాట. అంత దరిద్రంగా చిత్రీకరించి చిత్రగుప్తుడిని మన హిందూ దేవీ దేవతలను కించపరచడము, మన హిందూ మనోభావాలతో ఆటాడుకోవడము, ఇది ఇప్పుడే కాదు మొదటి నుంచి జరుగుతుందన్నమాట. అయినా కానీ మన హిందువులు వీటి మూవీని బ్యాన్ చేయకుండా ఎందుకు చూస్తున్నారో మనకు అర్థం కాదు. ఇంకోటి ఏంటంటే, అదే శ్రీ విష్ణు అని చెప్పేసి ఇంకొక యాక్టర్ ఉన్నాడు. స్వాగ్ మూవీలో ఈ క్రైస్తవులకు సంబంధించి జస్ట్ ఇమిటేట్ చేశాడనమాట. ఎవరిని కించపరచలేదు, జస్ట్ ఇమిటేట్.
ఎవరైతే పాస్టర్ ఫేక్ పాస్టర్స్ని ఎక్స్పోజ్ చేసే ఒక చిన్న సీన్ ఉంటుందన్నమాట. ఆ ఒక్క చిన్న సీన్ పెట్టడం వల్లనే అతను జీసస్ని కించపరచలేదు, బైబిల్ని కించపరచలేదు, కానీ చాలా వ్యతిరేకత మూట కట్టుకున్నాడు అనమాట. రీసెంట్గా ఒక మూవీని బ్యాన్ చేస్తామని చెప్పేసి కూడా థ్రెట్లు వచ్చినాయన్నమాట. సో అది జరిగిందనమాట. అంటే నేనేమంటున్నానంటే ఈ రాజమౌళికి ఏంటంటే మన హిందువులు అనేవాళ్ళు ఏకతాటి మీద ఉండరు, హిందువులు ఐకమత్యంగా ఉండరు కాబట్టి నేను ఏది చేసినా కానీ చెల్లుతుందన్న ఒక భావనతో ఉన్నాడు కాబట్టి వాడు ఇంకా ఎన్ని మన హిందూ దేవి దేవతలను ఎంత కించపరిచినా కానీ మనం నోరు మూసుకొని అలాగే చూస్తుంటాం అన్నమాట. అదే వేరే హీరో వేరే మతాలను అంటే రాజమౌళి ఇలాగే అల్లానైనా జీసస్నైనా కించపరచగలడా? కించపరచలేడు. మనం ఏంటంటే మనం ఐకమత్యంగా లేం కాబట్టి ఇవి జరుగుతున్నాయి అన్నమాట. జై శ్రీరామ్.